Hi guys, welcome to my channel Fathi's world. ఈరోజు మీకు ఒక కొత్త వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. తను నా బెస్టీ ఫ్రెండ్ అండ్ తనని మీకు పరిచయం చేస్తున్నాను. తన మాటలతోనే ఇవాళ మనం ఏ రెసిపీ చేస్తామో తనతోనే చెప్పిస్తాను, చూసేయండి మరి. అఖిల వచ్చే ఈ రోజు నుంచి ఫాతిస్ వరల్డ్ లో కొత్తగా నాతో పాటు అల్లా చేస్తూ వంట చేయడానికి జాయిన్ అయిపోయింది అఖిల. తను వచ్చేసి, అఖిల చెప్పే నీ గురించి చెప్పు. అలా జరుపు జరుపు చెప్పాలని
వద్దులే, మరీ పరువు తీసుకోవద్దు మరి.
నా అందమే. Okay, ready, start.
Hi guys, నేను మీ అక్కి. నేను కూడా మీ ఫాతి వరల్డ్లో జాయిన్ అయిపోయాను. సో మీరు కూడా కుకింగ్ని ఎంజాయ్ చేస్తూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. అక్క, ఈరోజు ఏం చేద్దాం?
నువ్వు చెప్పు.
నాకైతే జొన్న రొట్టెలు అంటే ఇష్టం, చేద్దామా?
ఓకే, నువ్వు చేస్తా అంటే ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తా.
ఏ, నీకు డౌటా?
చూద్దాం, ఛాలెంజ్
అయితే నేను ఛాలెంజ్ యాక్సెప్టెడ్. నువ్వు మాత్రం ఖచ్చితంగా చికెన్ ఫిష్ కర్రీ చేయి.
ఓకే, నీ జొన్న రొట్టెలకి కాంబినేషన్ గా నేను ఫిష్ కర్రీ చేస్తాను. ఓకేనా?
ఓకే, ఈరోజు రెసిపీ ఏంటి కదా, మీకు రెసిపీ ఏంటో?
జొన్న రొట్టెలు విత్ జొన్న రొట్టెలు విత్.
అక్క, ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఉల్లిగడ్డ కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం డీప్ గా ఫ్రై చేద్దాం. దాంతో పాటుగా కొంచెం జీలకర్ర.
ఓకే, ఆయిల్
ఆయిల్ ఫ్రై చేద్దాం కాబట్టి నేను కట్ చేసుకున్నాను. 4 ముక్కలు చేసేద్దాం. సన్నగా తురుముకొనైనా సరే మనం ఆయిల్లో డీప్ చేసుకోవచ్చు. కానీ నేను ఒక దాంట్లో 4 చేస్తున్నాను.
మరి ఇవి
కట్ చేసేద్దాం. అది మనం వండుతూ ఉన్నప్పుడు మనకు వేడెక్కింది కదరా. దీంట్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక దీంట్లో మనం ఈ ఉల్లిగడ్డలు ఫ్రై చేద్దాం కొంచెం.
ఓకే, నేను వేసుకుంటా. సరే, మా ఆయన పండుగ.
ఓకే, వంట చేయడం ఆర్ట్,
అవును, ఇట్లా కలపడం కూడా ఒక ఆటే.
కలిపి చిన్న కూడా ఆటే.
నువ్వు అన్నీ ఎన్నో ఆట అసలు.
అది కొంచెం చేస్తాం తర్వాత చేతులు సార్లు అన్ని సార్లే వంట చేసినప్పుడు అది కామన్. అవి ఇగ్నోర్ చేస్తే మనకి వంట ఎలా వచ్చిందా, కర్రీ ఎలా వచ్చిందా అనేది ఇంపార్టెంట్. చేసుకుందాం. దీంట్లోనే మనం ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా చేయాలి కాబట్టి అల్లం పేస్ట్ కూడా ఇందులో వేస్తున్నాం. మనకి అల్లం వెల్లుల్లి వేరు లేదు కాబట్టి పేస్ట్ కూడా ఇందులో కలిపేసి దీన్ని పేస్ట్ లాగా వేసేసుకోవాలి.
ఈ ఆయిల్ ఏం చేద్దాం?
అయినా ఉంచుతాను, నువ్వు మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదరా, ఈ ఆయిల్లోనే ఇప్పుడు మనం జీలకర్ర వేసేసుకుందాం. జీలకర్రలోనే ఇప్పుడు అదేసి ఇప్పుడు నువ్వు కట్ చేసావు కదా, పేస్ట్ చేసావు కదా, అది వేసింది. మనం పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ అనేది వేసేస్తాం.
దీంట్లోనే పసుపు వేసే, పసుపు పసుపు నువ్వు వేసే, పసుపు, కారం
మొత్తమా?
కొంచెం, అంటే మనం ఇప్పుడు
ఓకే.
వేసే కొంచెం వేసే, కొంచెం ఓకే చాలు.
ఉప్పు వద్దా?
ఫిష్ కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. చేసే చాలు చాలు, చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎప్పుడైనా సరే తక్కువ ఏం కాదు, కానీ ఎక్కువ అయిందనుకో మనం దాన్ని ఏం చేయలేము. తక్కువ కలిపి చూసుకొని తినేసి చూసుకుని కలుపుకోవచ్చు.
నిమ్మకాయ పిండుకుంటే అయిపోతుంది. మా జనరేషన్ అది.
కానీ ఈ జనరేషన్ అంతా ఈజీగా అలవాటు పడిపోయారు. అది టేస్ట్ ఎలా ఉందా ఏమి కాదు, ఈజీ మెథడ్కి అలవాటు అయిపోయారు.
ఓకే.
కానీ ఓల్డ్ is gold, ఎప్పుడు కూడా కొంచెం పర్ఫెక్ట్గా చేసుకుంటే బాగుంటుంది. చింతపండు వేసేసి వాటర్ వేసే. చిన్నప్పుడు నేను అలా అనుకునేదాన్ని రా, ఏం తెలుసా, నేను కాలేజ్ చదివే టైంలో మా మమ్మీ ఇలా వంట చేసి పెట్టి చేతికి ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చేది. కనీసం నేను తిన్న ప్లేట్లో ఉన్న గిన్నె, ఆ అన్నం ఉంటుంది కదా గింజ, కింద పడ్డా కూడా ఇలా తీసి పక్కన పెట్టేసేదాన్ని కాదు.
ఓకే.
అసలు తినేసి ఆ ప్లేట్ పడేసి వెళ్ళిపోయేదాన్ని. ఆ డేస్ మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంది. అంటే అంటే నేను పని చేయించుకోవాలని కాదు, ఆ టైంలో మనం తిన్నామా లేదా అని చూసి టైం టైంకి అమ్మ అన్నం పెట్టుంటే అన్నం విలువ, వాళ్ళ విలువ, అమ్మ విలువ తెలిసేది కాదు. కానీ ఇప్పుడు అమ్మ పక్కన లేదు, అంత మంచిగా చూసుకునే
మీ పిల్లలు వచ్చేసరికి మీకు అనిపిస్తుంది అమ్మ తర్వాత.
అనిపిస్తుంది. అదే అనిపిస్తుంది అనమాట. అరే నేను అంత మిస్ అయ్యానా, మా అమ్మ పని చేస్తుంటే నేను అప్పుడు ఏదో లైట్ తీసుకున్నా, కానీ ఆ అమ్మ ఇప్పుడు అర్థమవుతుంది నాకు. సరే
వేసేనా?
ఇలా ఇదంతా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో ఇట్లా
ఆహా,
స్మెల్కి కడుపు నిండిపోతుంది కదా.
అలాగే తినకుండా అయితే ఉండదు.
తినే కుమ్మే ఇవాళ దాంట్లో ఒక్కొక్క ముక్క వేస్తే ఇందులో
నేను డాడీ ప్రిన్సెస్ చిన్నగా వేస్తా.
అంటే అది ఈ టైంలోనే మీకు అనిపిస్తుంది. తర్వాత వన్స్ బయటికి అది వాళ్ళ కష్టం అది
మా డాడీ చేస్తాడు మామూలు చేయడం.
కర్రీయా.
మమ్మీకి ఫీవర్ వచ్చినప్పుడు కర్రీ
ఈసారి డాడీని ఇంట్రడ్యూస్ చేద్దాం అయితే.
డాడీ రాదు, ఎవరమ్మా నువ్వు అంటాడు.
అది చెప్తావా చెప్పు. దీంట్లోనే మనం ఒక 2-3 టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాం. దీంట్లోనే కొంచెం మెంతు పొడి,
స్పెషల్ ఎఫెక్ట్ కాదు.
ఇది మెంతులు కన్ఫామ్గా వేసుకోవాలి. దీనికి ఇదే టేస్ట్. చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకున్నాం అనుకో చేదు వచ్చేస్తుంది.
చేదు.
సరే, ఇప్పుడు దీంట్లోనే కొంచెం మసాలా పౌడర్ మాత్రం అసలు ఎట్లా పడితే అలా కలపొద్దు, అది మొత్తం విడిపోతుంది మొత్తం.
ఓకే.
మన గుమగుమలాడే ఫిష్ కర్రీ రెడీ. కొంచెం లైట్గా ఎప్పుడైనా సరే మనం కలపాలి అంటే ఇలా ఇది కలపాలి, ఇలా కలపాలి, ముక్క విరగదు.
అప్పుడే కాదు. ఓకే,
ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు, అంటే 5 అంటే 5 నిమిషాలు వచ్చేసి కొత్తిమీర వేసి దింపేసి కదా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో మనం కలపకు వస్తుంది కొత్తిమీర పైనుంచి వేసేసుకుందాం.
ఫినిషింగ్ టచ్
ఫినిషింగ్ టచ్
కెమెరామెన్లకి ఎక్కువ పెట్టాలి. నిజంగా చూస్తున్నాను.
నీకే ఫస్ట్ ముద్ద నీకే, అన్నీ ఏంటంటే తినేస్తాం.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది, ఆఫ్ చేసేసాను. ఇంకా మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం రెసిపీ జొన్న రొట్టె నువ్వు చెప్పావు కదా, జొన్న రొట్టె నువ్వు చేస్తాను, ఛాలెంజ్ అన్నావు.
మన నెక్స్ట్ రెసిపీ. ఓకే,
నాదే రెసిపీ నాదే అయిపోయింది. ఇప్పుడు నీ జొన్న రొట్టెకి స్టార్ట్ చేసేద్దాం. ఎప్పుడెప్పుడు జొన్న రొట్టె చేస్తావా, ఎప్పుడెప్పుడు తినేయాలా అని ఉంది నాకు ఈ స్మెల్కే.
పొద్దు నుంచి తినలే కదా, నాకు తెలుసు.
అసలు నైట్ నుంచి నేను వంట చేస్తావా సరే ఆ ఎక్సైట్మెంట్కి. సరే ఫస్ట్ మనం ఏం చేద్దాం ఇప్పుడు,
మనం వచ్చేసి హాట్ వాటర్ పెట్టుకుందాం.
ఫస్ట్ వాటర్ని పెట్టేసాం. ఇప్పుడు వాటర్ వేడి చేసుకొని పిండి వేడి వాటర్తో కలుపుకుంటూ
అవును, కలపాలి. ఇది నేను కొంచెం కడిగేసుకుంటాను, దీంట్లోనే కలపాలి ఉంటుంది. వాటర్ హీట్ అయిపోయి ఇట్లా పెట్టాలి.
వాటర్ వేడైపోయి బాగా చాలా చాలా ఇంకా కడిగేసుకొని
కొంచెం బియ్యం, మరీ ప్యూర్గా జొన్నలు అయితే బాగుండదు.
బియ్యం
సో ఇట్లా కలుపుకొని చేసుకుంటే మనకు కూడా బాగుంటుంది. స్టామినా ఎక్కువ యాక్చువల్గా. దీనికి ఉప్పు అలాంటివి ఏమి ఉండదు.
దీంట్లో ఉప్పు.
న్యాచురల్గా వేడి నీళ్ళలో కలిపేస్తే సెట్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు మంచి జొన్నలు ఎలా మనం గుర్తుపడతాం రా?
ఎల్లో కలర్లో ఉంటుంది. చాలా మంది బయట చిన్న చిన్న వాళ్ళు ఏంటంటే ఫుడ్ కలర్ పెట్టేస్తున్నారు.
వైట్ కూడా ఉంటాయి, వైట్ కూడా ఉంటాయి కదా జొన్నలు.
ఉంటాయి కానీ అవి అంత ఉండవు. హైబ్రిడ్ ఇప్పుడు నాటుకాయలకి హైబ్రిడ్కి ఎట్లా ఉంటుంది అట్లా
అట్లా జొన్నలు అంటే ప్యూర్గా ఎల్లో ఉంటేనే ప్యూర్ అన్నట్టు.
ప్యూర్ అయితే
అంటే ఎక్కువ పడుతుందా వాటర్ తక్కువ పడుతుందా దీంట్లో?
తక్కువే పడుతుంది.
చాలా గట్టిగా ఉండాలి, మన అంటే గోధుమ పిండి లాగా ఉండదు,
అవును, ఇలా కలిపేసుకుంటే మనకి చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది. ఇలా మరి వాటర్ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఇలా ఉండాలి.
కరెక్ట్గా ఉండాలి, మరి గోధుమ పిండిలా కలపొద్దు.
స్టవ్ ఆన్ చేసేసిన, ఫాస్ట్గా ఫటాఫట్ చేసేసాం.
కట్ చేసుకోవాలి. కవర్ నుంచి దీన్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ లిటిల్ బిట్, మరి దోశ మీద వేసినట్టు కాదు.
జస్ట్ అప్లై చేసామా చేయలేదా అన్నట్టు. ఓకే,
ఫస్ట్ టైం కాబట్టి కొంచెం పట్టింది.
తర్వాత అసలు ఆయిల్ కూడా అవసరం లేదు, కూల్ వాటర్తోనే చేసేసేయచ్చు.
మనం దీన్ని పిండి కలుపుకున్న పిండిని కొంచెం తీసి కూల్ వాటర్లో కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఇట్లా కలుపుకోవాలి.
ఓకే, లైట్గా కూల్ వాటర్ చేసి మళ్ళీ కొంచెం కొంచెం కలుపుకోవాలి పిండి.
అవును, ఒకేసారి కలిపేస్తే అది కలిపింది మొత్తం వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ చల్లగా అయిపోతుంది, మళ్ళీ కాదు.
ఓకే ఓకే,
కొంచెం వాటర్ ఎక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు.
అంటే దీంట్లో మనం ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఉప్పు వేయలేదు, హెల్తీ ఫుడ్.
హెల్తీ ఫుడ్.
జొన్న పిండి, జొన్న అలాంటి ఇలా ఇలా కలుపుకోండి కలుపుకోండి.
కలుపుకోవాలి. ఇట్లా అయిపోయింది ఆల్మోస్ట్. దీన్ని రౌండ్ చేసేసుకోవాలి. కొంచెం చేసి
కొంచెం ఆయిల్ పెట్టా, ఒకటే డ్రాప్ ఆయిల్ పెట్టి రౌండ్ చేశాను.
ఒకటి డ్రాప్ కొంచెం వాటర్ కలిపేస్తే మన చేతికి అంటదు. దీన్ని కొంచెం పక్కన పెట్టుకొని కొంచెం మళ్ళీ ఒకసారి చేతులు డిప్ చేసుకోవాలి.
వాటర్లో డిప్ చేసుకొని,
దీన్ని రౌండ్ చేసుకున్నది మనం కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. టేబుల్ పెట్టుకొని మనం ప్రాసెస్ చేయాలి.
అంటే కలిపి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టడం అలాంటిది ఏమి ఉండదా దీనికి?
ఉండదు, స్పీడ్గా అయిపోతుంది
ఇట్లా టక్కన ఆ వేడి నీళ్ళలో పెట్టేసామా, కలిపేసామా, చేసేసి అంతే.
అంతే.
ఇంకా మెత్తగా అవ్వాలి, ఇట్లా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాలి ఏమి ఉండదు. అమ్మాయ రెండో చపాతి, రెండో చపాతి
అంటే చెప్పు, ఫస్ట్ టైం, ఫస్ట్ ఇది ఫస్ట్ టైం చూడు ఎంత బాగా వచ్చింది.
అందుకే ఫస్ట్ అంటుంది, ఇది సెకండ్.
గుడ్ అయినా బ్యాడ్ అయినా నాకే రావాలి, నో మోర్.
క్రెడిట్ మొత్తం అక్కీకే.
అక్కి అంటే నీ గెస్ట్ కదా, నాకు ఇచ్చేసి.
ఓకే, సెకండ్ మన
అంటే ఫస్ట్ పెంకు కదా, అట్లా ఫస్ట్ దోశ అలా అయిపోతుంది.
ఫస్ట్ అది డిస్టిక్ అది డిస్టిక్ ఇచ్చేసాను. కెమెరా కన్నా నేనేమన్నా కూడా డిస్టిక్ అలా అయిపోయింది. ఇప్పుడు సెకండ్ అనమాట, మా దృష్టిలో సెకండ్, మీ దృష్టిలో ఫస్ట్ ఇది, అంతే నాకు.
ఓకే, ఇది కలవడం కూడా స్టార్ట్.
జొన్న రొట్టె ఫస్ట్ అంటే సెకండ్ ఇది అని కాదు, ఫస్ట్ ఇది. మనకి జొన్న రొట్టె with fish curry ready అయిపోయింది.
Fish curry
టేస్ట్ చేసేద్దాం.
సర్వ్ చేసి
టేస్ట్ చేసి చూసేద్దాం, చెప్పేస్తాం
టేస్ట్ చేయండి. నేను చేసింది పరువు తీయకు, బాగాలేకపోయినా బాగుంది.
మీకోసం. బాగాలేకైనా బాగుందని చెప్తా. చాలా ఎంత స్మూత్గా ఉంది చూసారా, చాలా అంటే చాలా బాగుందిరా నిజంగా. బాగాలేదని చెప్పను, నిజంగా బాగుంది.
కెమెరా
ఇప్పుడు నేను చేసిన కర్రీ
మామ లేనప్పుడు మీరు బాగుంది,
బాగుందని పక్కకి వెళ్తే వాళ్ళు బాగాలేదనుకుంటారు, మంచిగా చెప్పు.
గొంతులోకి వెళ్ళిపోయింది.
अच्छे जैसे डायलॉग से बोले तो वहाँ पूरा फोकस में आता।
ఓకే, మేము చేసిన విధంగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్
మాలాగా ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఈ విధంగా కాకుండా మీరు ఏ విధంగా చేపల కర్రీ చేస్తారు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి, చేపలు కూడా చాలా రకాలు చేస్తారు. ఇంకా మీరు ఎలా చేస్తారు కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు మేము జొన్న రొట్టె ఇలా చేసాము, ఇంకా మీరు వేరే పద్ధతులు ఏమైనా ఉన్నాయా కర్రీస్ కానివ్వండి, ఏమైనా కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, దాన్ని చూసి మేము చేస్తాం. సరే, మీకు అయిపోయింది, మేము కూడా తినాలి. Bye.
Bye bye bye.